తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల తుది ఓటర్ల జాబితాను రాష్ట ఎన్నికల సంఘం విడుదల చేసింది నూట పదిహేడు మున్సిపాలిటీలు ఆరు మున్సిపల్ కార్పొరేషన్లలో మొత్తంగా యాభై ఒక్క లక్షల తొంభై రెండు వేల రెండు వందల ఇరవై మంది ఓటర్లున్నారు ఇందులో ఇరవై ఐదు లక్షల ముప్పై ఏడు వేల నూట ముప్పై ఆరు మంది పురుషులు ఇరవై ఆరు లక్షల యాభై నాలుగు వేల నాలుగు వందల యాభై మూడు మంది మహిళా ఓటర్లు ఉన్నారు ఆరు వందల ముప్పై మంది ఇతర ఓటర్లున్నారు